చాలా మంది హిందువులు ఇప్పుడు బీజేపీ అక్కడ రామాలయం కట్టించాక వాళ్ళ హవా పెరిగిందంటారా సార్?
అమ్మా, భారతదేశం హిందూ దేశం, సెక్యులర్ దేశం. భారతదేశంలో హిందువులు ఎక్కువ, 90% 80% ఉంటారు అన్యుడు. ఇది సెక్యులర్ దేశం. నేను కూడా హిందువు. వీళ్ళు వచ్చి చెప్తేనే రామునికి మొక్తలేం. తాతల కాలం నాడు సంధి ఊర్లలో 4 రాళ్ళు పెట్టి ఉప్పలమ్మ, మైసమ్మ, పోచమ్మ బోనాలు యాటను కోసి భోజనాలు వండుకొని తినే అటువంటి సంస్కృతి మనమైతే చూస్తూ ఉన్నాం. 50 ఏళ్ళ సంధి చిన్నగున్న నాటి కాలం సంధి శ్రీరామనవమి వస్తే సీతారాముల కళ్యాణాలు పురాతనమైనటువంటి టెంపుల్లలో జరుగుతూ ఉంటాయి. బీజేపీ వాళ్ళు ఒకటే నేర్చుకోర్రు, ప్రజలకు లేనిది రెచ్చగొట్టాలి. 18 ఎన్నికలకు పుల్వామా ఘటన, ఆర్టికల్ 370 దాంతో గట్టెక్కారు. ఇప్పుడు వచ్చే వరకల్లా రామ మందిరం, రామ మందిరం ఒక దేవాలయం.
అవును
రామ మందిరం అనేది భారతదేశం అభివృద్ధిలో భాగం కాదు, ఒక దేవాలయం.
అవును.
మనం హిందువులం మొక్కుతాం. ఆ దేవాలయాన్ని కట్టి ఆడికెళ్ళి అక్షంతలాన్ని చేసి అదే పని వాళ్ళకు. వెనకడికి ఓసారి రథయాత్ర పెట్టి రామశిలలన్నీ ఇటుక పెట్టాలని పూజించుకునే రోజు అది పాచికలు వారలే. ఇప్పుడు అక్షంతలు బీజేపీ నాయకులు కొంతమంది ఓ 4 క్వింటాల బియ్యం అక్షంతలు తయారు చేసి అయోధ్యకి వెళ్ళి తెచ్చిన అక్షంతలు అని చెప్పారు. వాళ్ళకు తెలుసో తెలియదో, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అప్పటి ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో సమైక్య రాష్ట్రం నుండి రాష్ట్రం విడిపోయినాక ముఖ్యమంత్రి అయ్యి తెలంగాణ ప్రాంతం ఈ మా భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి యాదగిరి గుట్టను కృష్ణశిలలతోటి వెనకడికో చాణక్యులో చోళులో కృష్ణదేవరాయలో కట్టించే విధంగా ఈ కలియుగం ఉన్నంత వరకు అంత పెద్ద యాదాద్రి టెంపుల్ను కట్టిండు.
అవును.
మరి కేసీఆర్ గారికి ఆ చెడు బుద్ధే ఉంటే ఇంకేదో నరసింహస్వామి అక్షంతలో, నరసింహస్వామి కుంకుమ భరణిలో, నరసింహస్వామి ఇంకేదో అని చెప్పి మేము కూడా దాన్ని షో చేసి ఓట్లు అడుగుతుండ్రు. దేవాలయం దేవాలయమే, రాజకీయం రాజకీయమే.
అంతేనా?
దేవాలయాన్ని రాజకీయానికి చెప్పి ముడి పెడితే కరెక్ట్ కాదు. శ్రీరాముని గురించి నువ్వేంది మోడీ తాతకు ముట్టక ముందుకే శ్రీరాముని గురించి మనం అందరం మొక్కుతా ఉన్నాం.
అవును.
భారతీయ జనతా పార్టీ పుట్టిందే మొన్న 40 ఏళ్ళ క్రితం జనతా పార్టీలోకి వెళ్ళి ఒక పార్టీ ఏదో శ్రీరామునికి వారసుల మేమే అన్నట్టు వస్తే ఎట్లా? మీరు గాడ్సేకు వారసులు, శ్రీరామునికి వారసులు. హిందూ దేశం, హిందువులు ఉన్నోళ్ళంతా శ్రీరాముని కొలుస్తారు.
సో అది ఎన్నికల స్టంట్ అంటారు అయితే.
100% ఎన్నికలు. ఆ చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తే ప్రజలు నేర్చుకునే రోజులు పోయినాయి.
అవును.
రాముని పట్ల నేను కూడా ఒక హిందువును, నేను కూడా పొద్దున్న లేస్తే దేవునికి మొక్కుతా, నేను కూడా అందరి లాగా మేము అతీతులం కాము. మీరే బీజేపీ వాళ్ళే హిందువులు కడమళ్ళు అనేది కాదు.